ఆయన ఉంటున్నాడు. ఒక వాక్యములోకి వెళ్ళిపోతాము. 37వ కీర్తన 4వ వచనము. నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. నేను మాట్లాడితే 3 గంటలు బోధ చేస్తాను. హల్లెలూయా. 3 గంటల వరకు బోధ చేయగలుగుతా. ఇప్పుడు నా నెక్స్ట్ రాత్రికి ప్రోగ్రాము, నిజామాబాద్ ప్రోగ్రాం, అక్కడి నుంచి వచ్చినాక హైదరాబాద్లో ప్రోగ్రాం, అక్కడి నుంచి మళ్ళీ రాజమండ్రి ప్రోగ్రాం, మళ్ళీ ఏలూరు. ఈ వారం అంతా ప్రోగ్రాంలో ఉన్నాయి నాకు. ఈ రాత్రి నుంచి సిద్ధపడి వెళ్ళిపోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చదవమ్మా.
యెహోవాను బట్టి సంతోషించుము.
యెహోవాను బట్టి సంతోషించుము,
ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న మనము ఎవలను బట్టి సంతోషిస్తున్నాము? ఆస్తులను బట్ట, అంతస్తులను బట్ట, హోదాను బట్ట, డబ్బును బట్ట, మనకున్న దేని బట్టి మనం సంతోషిస్తున్నామంటే దేవుని బట్టి నువ్వు సంతోషించాలి. ఈ లోకంలో నీకు సంతోషం కావాలన్నా, సమాధానం కావాలన్నా, నెమ్మది కావాలన్నా యేసు నుంచే నీకు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని ఇచ్చే యేసు నీతో ఉన్నారు. నీకు శాంతి కావాలి ఈరోజు, నువ్వు సమాధానం కావాలి, నీకు నెమ్మది కావాలి. ఎన్నెన్నో పరుగులెత్తుతున్నావు, ఎక్కడెక్కడికో వెళుతున్నావు, ఎక్కడెక్కడో ప్రార్థన చేసుకుంటున్నావు. కానీ నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించి కన్నీరు గార్చి మొరపెట్టి దేవునితో మాట్లాడితే దేవుడు నీతో ముఖాముఖిగా ఆయన నీతో మాట్లాడబోతున్నాడు. నీ సమస్యలన్నీ సాల్వ్ కాబోతున్నాయి. నీ జీవితంలో మేలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు చేసే యేసును కలిగి ఉన్నావు. నువ్వు మామూలు వ్యక్తిని కలిగి లేవు. అందువలన వాక్యం అంటుంది, లోకంలో ఉన్న వారి కన్నా నీలో ఉన్న యేసు శక్తిమంతుడు, బలవంతుడైన యేసును కలిగి నువ్వు సమస్యలు రాగానే, బాధలు రాగానే, వేదనలు రాగానే, దుఃఖం రాగానే నలిగిపోతున్నావు, కుంగిపోతున్నావు బిడ్డ. ఈరోజు దేవుడు నీతో ముఖాముఖిగా మాట్లాడబోతున్నాడు. ఆయన నీతో మాట్లాడాలి. మన బంధువులు ఉంటారు, కొంతసేపే మనల్ని ఓదార్స్తారు, కొంతసేపే మనతో మాట్లాడతారు. కానీ యేసు నిరంతరం నీతో ఉంటాడు. నీ తల్లి మర్చినా, నీ తండ్రి విడిచినా, నిన్ను మరువను, విరువను, వెడబాయని దేవుడు నీతో ఉన్నాడు. నువ్వు సమస్యలలో ఎక్కడికో పరిగెత్తకు.
ఎక్కడికో ఉడుకోకు. ఉన్న స్థలంలో మోకరించి ఆకాశం వైపు నీ చేయిలెత్తి కన్నీరుతో ప్రార్థన చేయి. నీ ప్రార్థనకు జవాబిచ్చే యేసు ఉన్నాడు. ఈ లోకంలో మనుషులు మనుషుల మీద ఆధారపడుతున్నారు, మనుషుల మీద వాళ్ళ వైపు చూస్తున్నారు. కానీ నువ్వు దేవుని వైపు చూస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడు, గొప్ప కార్యాలు చూస్తుంటాడు, గొప్ప మెరకలు మన జీవితంలో చేసే శక్తివంతుడైన యేసును మనం కలిగి ఉన్నాం. మనం కలిగి ఉన్న వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. మా ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు, నీకు ఏది కావాలంటే అది ఇచ్చే యేసు నీతో ఉన్నాడు. నువ్వు ఎక్కడెక్కడికో పరుగులెత్తుతున్నావు, ఎక్కడెక్కడికో వెళ్తున్నావు. నీకేమి కావాలన్నా యేసు దగ్గరనే దొరుకుతాయి. హల్లెలూయా. యేసు తప్పించును. ఏ మనిషి మీద నువ్వు ఆధారపడ్డా, ఏ మనిషి మీద నువ్వు నమ్మకం పెట్టుకున్నా, ఈ లోకంలో అందరూ మోసగాళ్ళు. ఎవలను నమ్మినా ఏమి దొరకదు. నువ్వు యేసును నమ్మితే నీ కన్నీరు తూర్చబడుతుంది, నీ వేదన తీర్చబడుతుంది, నీ దుఃఖం తీర్చబడుతుంది, నువ్వు ఆశీర్వదింపబడతావు. గొప్ప కార్యాలు దేవుడు నీ పక్షాన చేయాలని చూస్తున్నాడు. ఆయన నీతో ఉన్నాడు. అందరూ అనుకుంటారు, సమస్యలు రాగానే, బాధలు రాగానే, వేదనలు రాగానే దేవుడు నా చేయి విడిచిపెట్టిండు అనుకుంటారు. దేవుడు నీ చేయి విడిచిపెట్టాడు, నీ చేయి గట్టిగా పట్టుకుంటాడు, నిన్ను ఆదరిస్తాడు, నీ ఓదార్స్తాడు, నీ కన్నీరు తూడుస్తాడు బిడ్డ. ఆయన నీతో ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు. కానీ నువ్వు ఆయనతో ఉండలేకపోతున్నావు, ఆయనతో జీవించలేకపోతున్నావు, ఆయన సన్నిధిలో ప్రార్థించలేకపోతున్నావు, ఆయన సన్నిధిలో మొరపెట్టలేకపోతున్నావు, ఆయన సన్నిధిలో నువ్వు అడిగి పొందుకోలేకపోతున్నావు. మాకు సమస్యలు అంటే ఎక్కడెక్కడో పరుగులెత్తాం మేము. మాకు గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు, మా బంధువులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి మేము పరుగులెత్తాము. మోకాళ్ళ మీద కూర్చొని ప్రభు వైపు చూస్తాం. ఆ ప్రభువే నీ వైపు చూస్తే నీ కన్నీరు తూర్చబడుతుంది. ఆయన నీ వైపు చూడాలి, అప్పుడే నీ కన్నీరు తూర్చబడుతుంది. ఎక్కడికో పరుగులెత్త అవసరం లేదు, ఎక్కడికో నువ్వు వెళ్ళే అవసరం లేదు. నువ్వున్న స్థలములనే నీ జీవితంలో ఏమి పొరపాట్లు చేసినవో దేవుని దగ్గర ఒప్పుకొని నువ్వు విడిచిపెడితే నువ్వు ఆశీర్వదింపబడతావు. హల్లెలూయా. నువ్వు ఆశీర్వదింపబడాలని దేవుడు చూస్తున్నాడు. నిన్ను గొప్ప చేయాలని దేవుడు చూస్తున్నాడు. నిన్ను ఉన్నతమైన శిఖరాలెక్కియాలనే దేవుడు చూస్తున్నాడు. ఆయన నీతో ఉన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను ప్రార్థన చేసుకొని నేను వెళ్ళిన స్థలాలకు నువ్వు రావాలి, మాట్లాడే నన్ను మరుగుపరచాలి, నా ముఖాంతరులకి నువ్వే మాట్లాడాలని కన్నీరుతో ప్రార్థన చేసి కొన్ని గంటలు ప్రభుతో గడిపి బయటికి వచ్చేస్తా అంట. హల్లెలూయా. బయటికి వచ్చిందంటే అద్భుతాలు మరకలు జరుగుతుంటాయి, గొప్ప కార్యాలు జరుగుతుంటాయి. దేవుడు మా పక్షా నుండి గొప్ప కార్యాలు చేస్తుంటాడు. నువ్వు ఈరోజు ప్రార్థన చేయి. నీ కుటుంబం కొరకు నువ్వే కన్నీరు గార్చాలి. నీ కుటుంబం కొరకు నువ్వే భారము మోయాలి. నీ కుటుంబం కొరకు నువ్వే దేవుని సన్నిధిలో అడుక్కో, అడుగు. ప్రభు నన్ను అట్టిగా తీసుకురాలి, నేను రాను. పెద్ద పెద్ద చర్చిలలో నాకు సమయం ఇస్తారు వాక్యం చెప్పదందుకు. అనేక ఆంధ్ర తెలంగాణ మొత్తం నేను తిరిగిన, చెప్పుకుంటే నాకు గొప్పతనం కాదు. వేల మందిలలో నేను వాక్యం చెప్పిన వ్యక్తిని. హల్లెలూయా. 30 సంవత్సరాల నుంచి ఆంధ్ర తెలంగాణ మొత్తం చుట్టుముట్టుందని నేను ఎవ్వరు కనబడను, రహస్యంగా జాగుంటా అంట, కనబడను ఎక్కువ ఎవ్వలకు. ఇలా నైటు నిజామాబాద్ ప్రోగ్రాం, నిజామాబాద్ నుంచి హైదరాబాద్ ప్రోగ్రాం, హైదరాబాద్ నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి ఏలూరు, రెస్ట్ లేరు. ఎందుకు ఇలాగా వాడబడుతున్నానంటే, ఇలాగా దేవునితో అంటగట్టిందంటే నేను దేవునితో గడుపుడు నేర్చుకున్నాను. ఎక్కడెక్కడో పాస్టర్ల మీటింగ్ నేను పరుగులెత్తాను, డబ్బుల కొరకు పరుగులెత్తాను, అలా కనబడను. పొలిటికల్ కదా నేను కనబడను. నేను కనబడేది ఎక్కడంటే యేసు దగ్గరనే. హల్లెలూయా.
ఆ యేసు దగ్గరనే కనబడతా. ఎక్కడ నేను కనబడను, ఏ పాస్టర్ల మీటింగ్లో అది ఎన్ని డబ్బులు ఇస్తా అంటే నేను వెళ్ళను. ఆడ గంటలు గంటలు సమయం తీసుకుంటారో, అదే మోకాళ్ళంచి ప్రార్థన చేస్తే దేవుడు ఇయ్యడా వీళ్ళకు? వీళ్ళ విశ్వాసాన్ని కూలిపోయి పరుగులెత్తుతున్నారు. హల్లెలూయా. అనిల్ నేను గొర్రెకుంటకు ఒక పాస్టర్ దగ్గర పోయాను, దైవజనుడు నేను. ఆ దైవజనుడు చెప్తాడు, నేను 20 సంవత్సరాలు దర్శన అబ్రహాం దగ్గర ఉన్నాను, ఒక్కరోజు వచ్చి ఈ బ్రదరు ఈయన సమస్య కానీ డబ్బులు కావాలని ఏది కానీ ఒక్కసారి దర్శన అబ్రహాంకు కనబడలేదు అని చెప్పారు సాక్ష్యం. హల్లెలూయా. చాలామంది పాస్టర్లు పోయి అయ్య దగ్గర నిలబడి చేతులు కట్టుకొని ఇవి లేవు, పుస్తకాలు లేవు, చర్చిలు లేవు, ఇవి లేవు, అవి లేవు అని అయ్యా అయ్యా అని అయినని అయ్యా అంటారు కానీ అసలు అయ్యని పిలుస్తలేరు. ఆ వ్యక్తి అనిల్ చెప్పే వరకు అనిల్ షాక్ అయిపోయిండు. అనిల్ షాక్ అయిపోయిండు. ఎంత నా కష్టాల్లో ఉన్న సమస్యలో ఉన్నాయి అప్పుడు గతించిన 20-25 సంవత్సరాల్లో ఉన్నా కానీ నేను దర్శన అబ్రహాం దగ్గరికి వెళ్ళలేదు. నా సమస్య ఎప్పుడు చెప్పుకునేందుకు నేను వెళ్ళలేదు. ఎందుకంటే దర్శన అబ్రహాం కన్నా నా గొప్ప దేవుని నేను కలిగి ఉన్నా. ఆమేన్, హల్లెలూయా. నేను కలిగిన వ్యక్తి దర్శన అబ్రహాం కన్నా గొప్ప వ్యక్తిని కలిగి ఉన్నా. ఈయన గొప్ప దైవజనుడు అని ప్రజలు చెప్తున్నారు. నేనేం చెప్పలేదు ఆయన నా కొరకు చెప్పమని. ఎంతోమంది పాస్టర్లు వచ్చి ఇట్లా అట్లా అని పైసలు అడుక్కుంటున్నారు. కానీ నేను 20 సంవత్సరాలు దర్శనం దగ్గర దర్శన అబ్రహాంకి అసిస్టెంట్గా ఉండి ఉన్నాను, కానీ ఎన్నడూ ఈ వ్యక్తి కనబడలే అన్నారు. హల్లెలూయా. అంటే నాకు కష్టాలు ఉండే, అప్పుడు బాధలు ఉండే, ఆర్థికంగా ఫైనాన్షియల్గా చాలా డౌన్లో ఉన్నా కానీ నేను ఎక్కడికి పరుగులెత్తాను. సింహం పిల్ల సింహం లాగానే బతుకుతుంది. హల్లెలూయా. సింహము యేసు ప్రభు కొదువ సింహము, మనము సుధ సింహము. ఆకాశ పక్షులు కోయయు విత్తయు పోషించబడుతున్నాయి. అంతకన్నా నువ్వు శ్రేష్ఠులు అంటున్నారు. అంతకన్నా గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఎందుకు ఉరకాలి నువ్వు పాస్టర్ల మీటింగు? ఎందుకు అక్కడ 5-6 గంటలు టైం వేస్ట్ చేసుకోవాలి? అక్కడ నీకేం దొరుకుతుంది? ఏమి లేదు, రాజకీయాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నన్ను అంటుంటారు, బ్రదర్ పాస్టర్స్ మీటింగ్ వస్తాం అంటే నేను రాను బ్రదర్, నేను రానని చెప్తా, నేను వెళ్ళను.
ఆడ డూప్లికేట్ సేవకులు ఒరిజినల్ సేవకులు పట్టుకొని ఎక్కడ చేస్తాను అని అడుగుతారు. వాళ్ళు ఉండేటోళ్ళు అంటే డూప్లికేట్ సేవకులు. మంచిగా సేవ చేస్తూ నువ్వు ఎక్కడ సేవ చేస్తాను, ఎక్కడ ఉంటాను అంటారు. అక్కడ పోతే అలా జరిగేది ఏంటిది? రాజకీయమే. అందుకొరకు నేను వెళ్ళను, నేను కనబడను. మీటింగుల కంటే వెళ్తాను, సభలంటే వెళ్తాను, వాక్యం వింటాను. ఎక్కడో లాస్ట్ చివర్లో ఎక్కడో కొస కూర్చుంటాను, వాక్యం వింటాను, వెళ్ళిపోతాను. నేను ముందుకు పాస్టర్ నన్ను వెళ్ళి కూర్చోవాలి, నాకు స్టేజ్ మీద కూర్చొని పెట్టాలి, నాకు అవసరం లేదు. ఎక్కడో ఒక మూలకు నతుకుతా, ఎక్కడో చివరిలో ఉండి ఆ వాక్యం వింటా, దైవజనుని మాటలు వింటా వెళ్ళిపోతా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మేము పెంతెకోస్తు సంఘంలో పుట్టినాం కాబట్టి మేము ఏది కావాలన్నా దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని పొందుకుంటాం. హల్లెలూయా. ఎందుకంటే చిన్నప్పటి నుంచే మేము సండే స్కూల్ కాంచేలే వాక్యము, ప్రార్థన, ప్రవచనాలు, దర్శనాలు, దయ్యాల గుట్టు, స్వస్థతలు ఇవన్నీ మాకు అభిషేకించింది దేవుడు. మామూలుగా వ్యక్తులం కాదు అని నేనైతే ప్రజలలో ఒక మామూలు వ్యక్తిగానే వెళ్ళిపోతాను. నాకు గొప్పలు అవసరం లేదు, నాకు సన్మానాలు అవసరం లేదు. ఎవరు నన్ను గొప్పగా పిలిచాను, నన్ను బెదరన్నా నాకు సంతోషమే. హల్లెలూయా. ఎందుకంటే వాక్యం అంటున్నది, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతారట. నువ్వు ప్రభు కొరకు తగ్గించుకో, ప్రభు కొరకు నమ్మకంగా జీవించు, దేవుడు నీ పరిచర్యను నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. అందరికీ తెలుసలేదు దేవుని శక్తి ఏంటిదో, దేవుని అభిషేకం ఏంటిదో, దేవుని దర్శనం ఏంటిదో, దేవుని ప్రత్యక్షత ఏంటిదో, దేవుని స్వరం ఏంటిదో చాలామంది దైవజనులకు తెలియదు. గుడ్డిగా పోతారు, ఆ చేనులో పడతాళ్ళు, అల్లకెళ్ళి లేపే అవసరం వస్తుంది. ప్రభుతో గడపలేకపోతున్నారు వాళ్ళు. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు, మోకాళ్ళు వంచినప్పుడు ఫ్యాన్ తిరిగినట్టు వాళ్ళ సమస్యలు అన్నీ తిరుగుతున్నాయి. తిరిగే వరకు ప్రార్థన చేయలేకపోతున్నారు. ఆ సమస్యలు అన్నీ ఇళ్ళనే ఉంటాయి. అవి పీడ ఏం చేస్తాయి? ప్రార్థనలో ఉన్నప్పుడు ఆ సమస్యలే ప్రింటింగ్ చేసి తిరుగుతా అంటే ఆ సమస్యలు రాగానే ఏమైపోతుంది? భయంతో ఇక ప్రార్థన చేయలేరు. ప్రార్థన దేవునితో గడపలేదు. నీకెన్ని సమస్యలున్నా నువ్వు దేవుని మీద ఆధారపడు. నీ సమస్యలన్నీ సాల్వ్ చేసి నీకు మంచి జ్ఞానం ఇచ్చి నీ కుటుంబాన్ని, నిన్ను, నీ పరిచర్యను అన్నిటిని విస్తరించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. ఇంకొక వాక్యం చూడండి బ్రదర్.
దాని కింద
మార్గము యెహోవాకు అప్పగింపుము.
నీ మార్గము యెహోవాకు అప్పగించుము. అందరూ మార్గం అంటే విశాల మార్గమే చూస్తుంటారు, విశాల మార్గం కావాలంటుంటారు. కానీ వాక్యం అంటున్నది, నిన్ను ఇరుకులో నుంచి నిన్ను విశాలత చేస్తా. ఇరుకు మనకు ఉండాలి, సమస్యలు మనకు ఉండాలి, బాధలు మనకు ఉండాలి, వేదనలు ఉండాలి, ఆర్థికంగా ఉండాలి, రోగం మనతో ఉండాలి. అప్పుడే ఎక్కువగా ప్రార్థన చేసి ఆ ఇరుకులో నుంచి విశాలత చేస్తాడు దేవుడు. అందరికీ రెడీమేడ్ కావాలి. ఇప్పుడు రెడీమేడ్ అయిపోతుంది. దేవుడు ప్రార్థన చేయగానే స్వస్థత కావాలంటాను, ప్రార్థన చేయగానే అద్భుతం కావాలంటున్నారు, ప్రార్థన చేయగానే మిరకల్ కావాలంటున్నారు, ప్రార్థన చేయగానే డబ్బులు రావాలనుకుంటున్నారు, ప్రార్థన చేయగానే ఇది రావాలి అది రావాలని అంటారు. కొన్ని సంవత్సరాలు ఏడ్చినాం దేవుని దగ్గర, అన్నం లేక, ఆహారం లేక, మానుకున్న ఎవరు చేరదీయక, ఎవరు ఆదరించలేక ఎన్నో రోజులు ప్రభు దగ్గర ఏడ్చినాం, కన్నీరు కార్చినాం. కార్చి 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 కన్నీరు లేని సమయం మాలో వచ్చేసింది.